హాయ్ హలో ఎవరివన్, అందరికీ నమస్కారం. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. మనలో చాలామందికి రామరక్షా స్తోత్రం అనేది ఉందని తెలుసు, కానీ దానిలో అసలు ఎన్ని శ్లోకాలు ఉంటాయి, దీన్ని ఎవరు రచించారు, వారికి ఉపదేశం చేసిన వారెవరు, ఈ స్తోత్రాలలో ఉండే మహిమ అనేది ఏమిటి, ఎలాంటిది, ఎంత గొప్పదనేది ఎవరికీ తెలియదు. మనం ఈరోజు ఈ స్తోత్రానికి సంబంధించిన ఎన్నో రకాల విషయాలను మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ స్తోత్రాన్ని ఒక్కసారి చదివితే రామాయణం పారాయణ పూర్తి చేసినట్లే అవుతుందట. ఈ స్తోత్రం పదింటిని ఇవ్వగలదట. అవి చిరాయువును, ఆరోగ్యము, సుఖం, పిల్లలను, విజయాన్ని, వినయాన్ని ఇస్తుందట. అంటే ఎంత ఎదిగినా ఒదిగి ఉండే స్వభావాన్ని ఇస్తుందట. చెప్పాలంటే శ్రీరామమూర్తిలాగా. అలాగే పాపాల నుండి విముక్తి అనేది లభిస్తుందట. భుక్తి, ముక్తి, గౌరవ ప్రతిష్టలు, విజయము లాంటి పది ప్రయోజనాలను ఈ రామరక్షా స్తోత్రం ఇస్తుందని చెప్పారు. ఇంకా వీటికంటే మనకు కావాల్సిన ఏముంటాయి చెప్పండి. మరి ఈ స్తోత్రాన్ని ఎవరు రచించారు అంటే బుధకౌశిక మహర్షి అనే ఆయన ఉన్నారు. ఆయనకు సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు స్వప్న దర్శనమిచ్చి ఈ రామరక్షా స్తోత్రాన్ని ఉపదేశం చేశారట. దీన్ని ఆ మహర్షి స్తోత్రం రూపంలో రచించారట. దీన్ని స్వయంగా ఆ పరమేశ్వరుడే మనందరి కోసం ప్రసాదించాడు. ఇలాంటి శ్లోకాలను పిల్లలకు కూడా నేర్పించి చదివించండి. ఆ సీతారాముల యొక్క రక్ష అనేది వాళ్ళకి తప్పకుండా దొరుకుతుంది. వారి భవిష్యత్తుకు కావలసిన ఎన్నింటినో మనం చెప్తూ ఉంటాం కదా, వారి భవిష్యత్తు బాగా ఉండాలని. ఇలాంటి ఆధ్యాత్మిక జ్ఞాన సంపదను కూడా మనం పిల్లలకి తప్పకుండా అందించాలి. ఇప్పుడు మనం ఆ శ్లోకం గురించి తెలుసుకుందాము. ఈ రామరక్ష స్తోత్రంలో ముందుగా మనకి కనిపించేవి అంగములు, అనగా దీన్ని ఎవరు రచించారు అనేది బుధకౌశిక ఋషి. దీనిలోని దేవతలు ఎవరంటే ఇది సీతారామచంద్రులకు సంబంధించింది కదా వారు. ఇక ఇది ఏ ఛందస్సులోనిది అంటే అనుష్టుప్ ఛందస్సులోనిది. దీని దీనికి శక్తి స్వరూపం ఎవరంటే సీతామాత. ఇక దీనిలో కీలకమైన పాత్ర హనుమంతునిది కాబట్టి హనుమత్ కీలకం అని అంటారు. దీనిలో బీజాక్షరాలు కానీ న్యాసం కానీ ఉండవు కనుక ఈ రామరక్షా స్తోత్రాన్ని ఎవరైనా సరే చదువుకోవచ్చు. చివరగా అంగములో వినియోగం అంటే మనం ఏం కోరుకుని చేస్తున్నాము అనగా శ్రీ సీతారామచంద్ర ప్రీత్యర్థం, స్వామి యొక్క ఆశీర్వాదం అనేది మాకు కావాలి అని మనం ఈ రామరక్షా స్తోత్రాన్ని చదువుతున్నట్లుగా దీని యొక్క అర్థం. ఇక ఈ స్తోత్రములో రెండవది ధ్యానం, అంటే ఆ సీతారాముల్ని మనం తలుచుకోవడం, ధ్యానం చేసుకోవడం అన్నమాట. ఈ ధ్యాన శ్లోకాలకు అర్థాలను మనం మరొక వీడియోలో తెలుసుకుందామండి, లేదంటే వీడియో చాలా లెంత్ అయిపోతుంది. అందువల్ల ఈ ధ్యాన శ్లోకాలు అనేవి ఎక్కడి నుండి ఎక్కడి వరకు ఉన్నాయనేది మాత్రం నేను చెప్తాను. వాటి వివరణ అనేది మనం వేరే వీడియోలో తెలుసుకుందాము. ధ్యాయేద్ ఆజానుబాహుం ధృతశరధనుషం బద్ధ పద్మాసనస్థం అనే శ్లోకం నుండి రామరక్షాం పఠేత్ ప్రాజ్ఞః పాపగ్నీం సర్వకామదాం వరకు ఉన్న శ్లోకాలనే ధ్యాన శ్లోకాలు అంటారు. ఇక వాటి తర్వాత ఇక్కడి నుండి రామరక్షా స్తోత్రం అనేది మొదలవుతుంది. శిరోమే రాఘవః పాతు పాలం దశరథాత్మజః నుండి పాదౌ విభూషణ శ్రీధః పాతు రామోఖిలం వపుః వరకు ఉండే ఈ ఐదున్నర శ్లోకాలే రామరక్షా స్తోత్రం. మనలో ఎవరైనా రామరక్షా స్తోత్రాలు ఎక్కువసార్లు చదవాలి అని అనుకున్నట్లయితే ఈ ఐదున్నర శ్లోకాలని ఎక్కువసార్లు మనం చదువుకుంటే సరిపోతుంది. చివరిలో ఒకసారి మాత్రం మొదటి అంగము నుండి చివరి ప్రక్షిప్త శ్లోకాల వరకు కూడా స చదువుకుంటే సరిపోతుంది. ఇక తర్వాత మనకు ఫలశ్రుతి అనేది ప్రారంభమవుతుంది. ఏతాం రామ బలోపేతాం రక్షాం యహ సుకృతి పఠేత్ అనే శ్లోకము నుండి తదా లిఖితవాన్ ప్రాతః ప్రబుద్ధౌ బుధకౌశికః వరకు ఫలశ్రుతి అనేది కొనసాగుతుంది. ఇక ఫలశ్రుతి అంటే మీ అందరికీ తెలుసు కదా, మనం ఈ స్తోత్రాన్ని చదవడం వలన కలిగే ఫలితాలు ఏమిటి అనేది. ఆ పది ఫలితాలు మనం ముందే చెప్పుకున్నాం కదా. ఇక మనం ఇప్పుడు ఈ ఐదున్నర శ్లోకాలతో కూడిన రామరక్షా స్తోత్రానికి అర్థాన్ని మనం సింపుల్గా చక్కగా మీకు అర్థమయ్యేలా మనం తెలుసుకుందాము. మొదటి శ్లోకం శిరోమే రాఘవః పాతు పాలం దశరథాత్మజః అంటే నా శిరస్సుని రఘువంశానికి చెందినవాడు కాపాడాలి, అలాగే నా పాలభాగాన్ని దశరథ కుమారుడు కాపాడాలి. ఇక రెండవది కౌసల్యేయో దృశౌ పాతు విశ్వామిత్ర ప్రియ శృతి. కౌసల్యతనయుడు నా దృష్టిని అనగా నా చూపుని కాపాడాలి. విశ్వామిత్రుని శిష్యుడు నా చెవులను వినే శక్తిని కాపాడాలి. గ్రాణం పాతు మకత్రాత ముఖం సౌమిత్రి వత్సలః. యాగ సంరక్షకుడు నా ముక్కును కాపాడాలి. నా నోటిని సౌమిత్రి వత్సలుడు అనగా లక్ష్మణునికి ప్రియమైనవాడు కాపాడాలి. జిహ్వాం విద్యానిధి పాతు కంఠం భరతవందితః అంటే నా నాలుకను విద్యానిధి కాపాడాలి. నా కంఠాన్ని భరతుని చేత పూజింపబడేవాడు కాపాడాలి. స్కందౌ దివ్యాయుధ పాతు భుజౌ భగ్నేశకార్ముకః అంటే నా స్కందములను దివ్య ఆయుధాలను ధరించినవాడు కాపాడాలి. అలాగే నా భుజాలను శివధనుస్సును భంగము చేసినవాడు కాపాడాలి. కరౌ సీతాపతి పాతు హృదయం జామదగ్న్యజిత్ నా చేతులను సీతాపతి కాపాడాలి. నా హృదయాన్ని పరశురాముణ్ణి ఓడించినవాడు కాపాడాలి. మధ్యం పాతు కరధ్వంసి నాభిం జాంబవదాశ్రయ. నా మధ్య భాగాన్ని అనగా నడుమును కరుడు అనే రాక్షసుణ్ణి ధ్వంసం చేసినవాడు కాపాడాలి. నా నాభి భాగాన్ని జాంబవంతుడు ఆశ్రయించిన వాడిని కాపాడాలి. సుగ్రీవేశ కటింపాతు శక్తినీ హనుమత్ ప్రభుః. సుగ్రీవుడు సుగ్రీవుని యొక్క ప్రభువు నా కటిభాగాన్ని, హనుమంతుడిని ఏలిన ప్రభువు నా పిరుదులను కాపాడాలి. ఊరు రఘుత్తమః పాతు రక్షః కుల వినాశకృత్. నా తొడల భాగమును రాక్షసవంశ వినాశకుడగు రఘుశ్రేష్ఠుడు కాపాడాలి. జానూనీ సేతుకృత్ పాతు జంగే దశముఖాంతకః. సేతువును నిర్మించినవాడు నా మోకాళ్లను, రావణుణ్ణి సంహరించినవాడు నా మణికట్టును కాపాడాలి. పాదౌ విభీషణ శ్రీదహ పాతు రామోకిలం వపుః. విభీషణునికి రాజ్య సంపదను ప్రసాదించిన ప్రభువు నా పాదాలను రక్షించాలి. శ్రీ రామచంద్ర ప్రభువు నా దేహమంతటినీ కూడా కాపాడుగాక అని ఈ స్తోత్రం యొక్క అర్థం. మనలోని ఒక్కొక్క అవయవాన్ని రామాయణంలోని ఒక్కొక్క సంఘటనతో అనుసంధానం చేస్తూ ఉన్నామంటే మన శరీరంలోని శక్తి అంతా నువ్వే స్వామి, మా శరీరంలో శక్తి అంతా నువ్వే స్వామి అని దాని అర్థం. ఎల్లప్పుడూ వాటిని కాపాడు అని ప్రార్థన చేయడం. మనం ఈ స్తోత్రాన్ని చదువుతున్నప్పుడు ఆ అవయవాన్ని, స్వామివారి ఆ యొక్క సంఘటనను మనం ఊహించుకోగలిగామంటే, అంటే గుర్తు చేసుకోగలిగామంటే అప్పుడు ఆ రామశక్తి అనేది ఆ అంగంలో యాక్టివేట్ అవుతుంది. ఉదాహరణకు స్కందౌ దివ్యాయుధ పాతు భుజౌ భగ్నేశ కార్ముకః అని ఒక శ్లోకం ఉంది కదా. వెంటనే మన భుజాలపైన ఉండే స్కందాలను, అంటే మూపు అని అంటాం కదా, అక్కడ మన దృష్టిని పెట్టి అనేక దివ్య ఆయుధాలను ధరించి ఉన్న శ్రీరాముణ్ణి గుర్తు చేసుకొని ఆయనను రక్షించమని కోరుకుంటున్నట్లుగా భావించుకోవాలి. అప్పుడు ఆ అంగం రక్షింపబడుతుంది. అలాగే మన భుజాలపై దృష్టి పెట్టి శివధనుస్సును విరిచిన రామచంద్రుణ్ణి భావించుకోవాలి. అప్పుడు మన భుజాలు రక్షింపబడతాయి. ఈ విధంగా రామరక్షా స్తోత్రాన్ని ఎవరైతే భావించుకుని చేస్తారో వారు మనం ముందు ఫలశ్రుతిలో చెప్పుకున్న విధంగా రక్షింపబడతాము. ఈ రక్షా స్తోత్రాన్ని నవరాత్రుల్లో మాత్రమే కాదండి, రోజు కూడా మనం ఒక్కసారైనా సరే పఠించుకున్నట్లయితే ఆ స్వామి యొక్క రక్ష అనేది మనకెప్పుడూ తోడుగా ఉంటుంది.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
విన్నారు కదా. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇలాంటి ఎన్నో వీడియోలు మన ఛానల్లో ఉన్నాయి, తప్పకుండా విజిట్ చేయండి. మీకు నచ్చినట్లయితే వీడియోస్ని షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో రాయండి. Thank you for watching.